Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణలో మనకు త్వరలోనే, చాలా అతి త్వరలో అండి, త్వరలో కూడా కాదు, అతి త్వరలోనే దాదాపుగా పదిహేను వందల విద్యా వాలంటీర్ల పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. వీరికి నెలకు గాను గౌరవ వేతనం పదహారు వేల జీతం ఉండబోతుందని చెప్పేసి మనకి ఈరోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. అయితే ఈ యొక్క విద్యా వాలంటీర్ల పోస్టులు కూడా మరి అన్ని జిల్లాల్లో ఉండేటటువంటి అవకాశం అయితే లేదు. కేవలం ఒక ఐదు జిల్లాల్లో మాత్రమే ప్రస్తుతం అవసరం ఉన్నటువంటి మేర మరి ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారు. అదేవిధంగా ఈరోజు మరి దిశ పేపర్లో ఈ అంశంతో పాటు మిగులు టీచర్లు కూడా, అంటే సర్దుబాటు చేసిన తర్వాత కూడా మిగులు టీచర్లు దాదాపుగా పదివేల మంది ఉండబోతున్నారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ వార్త చదివిన తర్వాత DSC కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి చాలామంది గుబులు పెట్టుకున్నారు. ఇన్నిసార్లు మనకు వార్తాపత్రికల్లో తరచుగా తరచుగా వార్తల్లో చూస్తున్నాం, దీనినైతే మరీ మరీ వస్తుంది, నెలకొకసారని ఇస్తున్నారు, సర్ప్లస్ ఉంది, మిగులు టీచర్లు ఉన్నారు ఉన్నారు అని చెప్పేసి ఇస్తున్నా ఇస్తున్నారు. మరి DSC అనేది ఉంటుందా లేదా, DSC పరిస్థితి ఏంటి? సో ఈ అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం ఒక్కసారి గమనించే ప్రయత్నం చేద్దాం. పదిహేను వందల మంది విద్యా వాలంటీర్లు నియామకం అనేది చేపట్టబోతున్నారు. ఇది కేవలం ఐదు జిల్లాల్లోని ప్రభుత్వ స్కూళ్లలో టీచర్ల కొరత తీర్చేందుకు మాత్రమే మరి వీటినైతే భర్తీ చేయబోతున్నారు. గత కొద్ది రోజుల క్రితమే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనకు రావడం జరిగింది. అయితే ఒక్కో వాలంటీర్కి ఇక్కడ చూడండి పదహారు వేల చొప్పున గౌరవ వేతనం అనేది ఇవ్వబోతున్నారు. విద్యార్థులు పెరగడం, డిప్యూటేషన్లు కావచ్చు, బదిలీలతో ఉపాధ్యాయుల కొరత అనేది ఉన్నది కేవలం ఈ యొక్క ఐదు జిల్లాల్లో మాత్రమే. మిగతా జిల్లాల్లో పరిస్థితి అనేది వేరే విధంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ రాయడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క అకాడమిక్ ఇయర్ ఇంకా కొద్ది నెలలే ఉంది కాబట్టి మనకు ఇప్పటికిప్పుడు కొరత ఉన్నదండి, టీచర్ల కొరత కొన్ని కొన్ని జిల్లాల్లో ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. సో ఇప్పుడు మనకు ఈ విద్యా వాలంటీర్లను కూడా ఎందుకు తీసుకుంటున్నారంటే చాలా అత్యవసరం, ఆ జిల్లాల్లో అసలే టీచర్లు చాలా తక్కువగా ఉన్నారని చెప్పేసి తీసుకుంటున్నారు. ఓకేనా? సో మరి పాఠశాల విద్యాశాఖ ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి రెగ్యులర్ టీచర్ల నియామకం సాధ్యం కాదని, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు తాత్కాలిక ప్రాతిపాదికన వీరిని నియమించాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకులు మరి నవీన్ నికోలస్ సార్ మరి ప్రభుత్వానికైతే ప్రతిపాదించడం జరిగింది. వీరికైతే మంత్లీ సిక్స్టీన్ థౌజండ్ శాలరీ అనేది ఉంటుంది. ఇది ఓకే. అయితే చాలామంది మిత్రులు ఏమడుగుతున్నారంటే, సార్ మరి మా జిల్లాలో ఈ విద్యా వాలంటీర్ల పోస్టులు ఇవ్వరా, ఈ కేవలం ఈ యొక్క ఐదు జిల్లాల్లో మాత్రమే భర్తీ చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి అవసరం మేరకు ఈ యొక్క ఐదు జిల్లాల్లో భర్తీ చేస్తున్నారు. మేబీ ఒకవేళ మనకు ఒకవేళ మిగతా జిల్లాల్లో కూడా ఖచ్చితంగా కావాలి అని డిఈఓ ఆఫీసర్లు విద్యాశాఖకి మరి విజ్ఞప్తి చేస్తే గనక విద్యాశాఖ ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మరి తీసుకొని కూడా మళ్ళీ మిగతా జిల్లాల్లో కూడా మరి భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అది ఛాన్సెస్ చాలా తక్కువ మిత్రమా, ఓకేనా. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం మనకు జోగులాంబ గద్వాల్ రెండు వందల నలభై నాలుగు, నారాయణపేటలో చూడండి మూడు వందల ఇరవై పోస్టులు, వికారాబాద్ నూట ఇరవై మూడు, మేడ్చల్ మల్కాజ్గిరి ఐదు వందల ఇరవై. ఈ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎందుకు ఇంతగానో అత్యధికంగా పోస్టులు ఉన్నాయంటే గనక ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది వలస వచ్చి ఇక్కడ కార్మికులుగా పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళ పిల్లలు కావచ్చు. అదేవిధంగా మరి హైదరాబాద్ చుట్టుపక్కల చాలామంది ఉపాధి కోసం మిగతా రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ బతుకుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారు. స్ట్రెంత్ అనేది ఇక్కడ బాగా పెరిగింది కాబట్టి ఇక్కడ ఐదు వందల ఇరవై పోస్టులను అయితే తీసుకోబోతున్నారు. రంగారెడ్డిలో చూడండి రెండు వందల ఇరవై ఒకటి పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది అని చెప్పారు, కానీ దాదాపుగా పదిహేను వందల పోస్టుల వరకు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. రైట్, ఇక విద్యా వాలంటీర్ల విషయం ఈ విధంగా ఉంటే గనక మరి tet అయిపోయిన తర్వాత DSC ఉంటుందని చెప్పేసి చాలామంది అభ్యర్థులు మరి ఎంతో ఆశతోని మరి ఎదురు చూస్తూ చదువుతున్నారు. ఖచ్చితంగా ఈసారి tet అయిపోయిన వెంటనే DSC అనేది వందకి వంద శాతం ఉంటుందని చెప్పేసి చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ చదువుతున్నారు. మరి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి వార్తాపత్రికల్లో మనకు పదివేల మంది మిగులు ఉపాధ్యాయులు ఉన్నారు అని చెప్పేసి రాస్తా ఉన్నారు. ఇలా రాసినటువంటి వార్తలను చూసిన తర్వాత చాలామంది మిత్రులు ఇక అనుకుంటున్నారు DSC ఉండదు, ఇక మనం చదవడం వేస్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మిత్రమా, మీరు ఒక ప్రయత్నం అయితే చేయండి. నేను మీ ఎమోషన్స్తోని ఆడుకోను, ఉంటుంది అని చెప్పను, ఉండదు అని చెప్పను. కానీ ఇప్పుడు మీకు ఉన్నటువంటిది ఒకటే ఒక అవకాశం గమనించండి. సో ఇప్పుడు టెట్లో మీరు స్కోరు పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. tet అయిపోయిన వెంటనే ఖచ్చితంగా దీనిపైన DSC పైన విద్యాశాఖ ఖచ్చితంగా దీనిపైన వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మూడు టెట్టులు మరి ముగిశాయి కాబట్టి సో ఇకనైనా కానీ మరి DSC వేయండి అని చెప్పేసి ఖచ్చితంగా విద్యాశాఖ పైన మనం ప్రెజర్ తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు అడగడం జరుగుతుంది. దానిపైన మనకు tet అయిపోయిన వెంటనే ఏదో ఒక విషయం తెలుస్తుంది కాబట్టి అప్పటికి కూడా వాళ్ళు చెప్పకపోతే గనక మీ యొక్క ప్రిపరేషన్ అనేది మరి ఏదైనా జాబ్ చేసుకుంటూ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక మనకు ఖచ్చితంగా ఇస్తారు అనేటటువంటి సూచన కనిపిస్తే కనుక TET అయిపోయిన వెంటనే మీరు ఇక ఫుల్ టైం మరి ప్రిపరేషన్లో ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఈ మిగులు టీచర్లు ఉన్నారు అని చెప్పడంతో చాలామంది కూడా ఇంకా రాదేమో DSC అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇలాంటి వార్తలు సహజం. మరి ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే కనుక మిగులు ఉండవచ్చు, కాదంటలేను. కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా ఉపాధ్యాయుల కొరత అనేది ఉన్నది. వాటి కోసమైనా కానీ ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు వేల పోస్టులకు సంబంధించి DSC అయితే వేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మీరు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొద్దు ఇక, ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ మిగులు ఉన్నారు కాబట్టి మనకు ఒక ఐదు నుంచి ఆరు వేల పోస్టులు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. కాబట్టి సో ఈ TET వరకు మీరు కంటిన్యూగా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. TET తర్వాత మనకు ఏదో ఒక క్లారిటీ అనేది అటు ప్రభుత్వం నుంచి ఇటు విద్యాశాఖ నుంచి వస్తుంది మిత్రమా. సో విద్యా వాలంటీర్లు లేక ఇబ్బందులు అనేటటువంటి అంశాన్ని కూడా వీళ్ళు ఇక్కడ ఈ రోజు అయితే రాయడం జరిగింది మిత్రమా. సో ఓవరాల్గా చూస్తే కనుక మనకైతే విద్యా వాలంటీర్ల పోస్టులను ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో అయితే భర్తీ చేసేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మనకు ఈ స్థానిక ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అంతా కూడా ముగిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక DSC కి సంబంధించి మనకైతే సో ఇప్పుడు అయితే క్లారిటీ అనేది లేదు. మనకు TET అయిపోయిన తర్వాతనే దానిపైన క్లారిటీ అనేది వస్తుందని చెప్పేసి మీరు గమనించండి మిత్రమా. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.